Hi friends, welcome back to Ruksana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు కదండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఎగ్ పప్పు అయితే తయారు చేశానండి. సో చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి అసలు. ఓకే అండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏమేం కావాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకోవాలి, పచ్చిమిర్చి, పచ్చి బఠానాలు, కొత్తిమీర, కరివేపాకు, 4 ఎగ్స్, రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడరు. ఓకే అండి, పచ్చి బఠానాలు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. ఓకే అండి, ఇక్కడైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే ఎగ్స్ తీసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. ఒక 10-15 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోతాయి. ఓకే అండి, ఈ లోపు అయితే మనము ఆనియన్స్ అవన్నీ సన్నగా కట్ చేసుకుందాము. ఓకే అండి, చూడండి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకుంటేనే మనకు స్టఫ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకే అండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి సో అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ పిండి అయితే కలుపుతున్నానండి. 2 కప్పులు పిండి తీసుకున్నాను, మైదా పిండి. ఓకే అండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు బాగా పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉండాలండి పిండి అసలు. చూడండి అసలు. ఇప్పుడు ఒక స్పూన్ మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 10-15 నిమిషాల పాటు మూత పెట్టేద్దామండి. పక్కన పెట్టేద్దాం. పిండి అనేది బాగా నానుద్ది. సో పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి. ఓకే అండి, ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. స్టవ్ అయితే బంద్ చేద్దామండి. సో ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. సో మసాలా రెడీ చేసుకుందాం మనము. ఓకే అండి, ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి ఇందులోకి, లైట్గానే వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైపోయింది. ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్. ఓకే అండి, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, పచ్చి బఠానాలు వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలండి.
ఓకే అండి, రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు మనం బయట ఎగ్ పఫ్ తిన్నట్టే ఉంటుందండి. సో ఇంట్లో చేసుకుంటే మనకి ఇంకా హెల్తీకి కూడా చాలా మంచిది. ఓకే అండి, ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి అంతే అండి. ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పట్టదండి. ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఓకే అండి, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడరు. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఓకే అండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఓకే అండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఎగ్స్ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఒక ఎగ్గుని రెండు భాగాలుగా కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే పిండి అయితే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చపాతీలాగా పల్చగా రుద్దుకోవాలండి. చాలా పల్చగా చేసుకోవాలి. అసలు ఎంత పల్చగా చేసుకుంటే మనకు లేయర్స్ అనేది అంత బాగా వస్తుందండి. ఓకే అండి, నేనైతే లైట్గా కొద్దిగా పొడి పిండి వేసానండి. వేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ అయినా అప్లై చేసి చేసుకోవచ్చు. ఓకే అండి, చపాతీలాగా చేసి సెంటర్ కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ నెయ్యి అయితే అప్లై చేస్తున్నానండి కొద్దిగా. ఓకే, ఒక్కొక్క లేయర్కి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేస్తున్నానండి. సో ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదండి, మన ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు లేయర్స్. సో నేనైతే ఇక్కడ కొద్దిగా డిజైన్ లాగా పెట్టేశానండి, బాగుంటుంది చూడ్డానికని. ఓకే అండి, మసాలా బయటికి రాకుండా ఉండాలండి మనం ఎట్లా పెట్టేసినా కానీ లేయర్స్కి. ఓకే అండి, కొద్దిగా మసాలా వేసుకొని పైన ఎగ్ పెట్టేసుకొని ఒక్కొక్క లేయర్కి పైన వేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఒక్కొక్క లేయరు. అప్పుడు మసాలా అనేది మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు బయటికి రాకుండా ఉంటుందండి. చూడండి అసలు ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందండి చూడడానికి అసలు. ఓకే అండి, అంతే, ఎగ్ పప్పు రెడీ అయిపోయిందండి. సో అన్నీ అలాగే చేసి పెట్టేసుకున్నానండి ఇక్కడ. సో ఇక్కడైతే స్టవ్ అయితే ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నది ఒక్కొక్కటిగా వేసుకుందామండి ఆయిల్లో. సో సిమ్ మీదే పెట్టుకోవాలండి. ఓకే అండి, ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పేసుకోవాలండి చిన్నగా.
ఓకే అండి, బ్రౌన్ షేప్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూడడానికి చాలా బాగున్నాయండి. అసలు చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ఓకే అండి, బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, వేడి వేడి Eggpuff అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి అసలు. చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఓకే అండి, Eggpuff తయారు చేయడం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.